శ్రీ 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 దుర్గా నవరాత్రి పూజలో భాగంగా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో పద్దెనిమిదవ వార్డు రోటరీ నగర్లో రాజు గురుభవాని ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి నవరాత్రుల కార్యక్రమం ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా రాజుభవాని తన శిష్యులు నలభై ఒక్క మందితో మాలధారణ చేసి నవరాత్రులు దీక్ష చేయడం జరుగుతుంది. మొదటి రోజు దేవి విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేయడం, పూజా కార్యక్రమాలు ఈ రోజు నుంచి ప్రారంభం కానున్నాయి. అలాగే ప్రతిదినం అన్నదానం ఉంటుందని రాజుభవాని చెప్పారు.
ఓం గురుభ్యో నమో నమః. ఓం దీప ప్రజ్వాలం సమర్పయామి. దేవో నమః. దీప ప్రజ్వాలం సమర్పయామి. దీపం దర్శయామి. దీపం మీద అక్షంతలు వేయండి కొద్దిగా. ఓం దీపం పరజ్యోతిషరూపేణ దేవాభ్యో నమో నమః. ఆచమనం చేసుకోండి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. హస్త ప్రక్షాళన పాద ప్రక్షాళన సమర్పయామి. అక్షంతలు మూడు పట్టుకొని వినాయకుడికి మనస్ఫూర్తిగా ధ్యానం చేయండి. ఓం గణానత్వాం గణపతి కుంభమావే కవిం కవిం నమః. ముఖవస్త్ర వాస్తవ్యం జ్యేష్ఠరాజ్య బ్రాహ్మణం. ఓం మహాగణపతాయ నమః. ధ్యాన పుష్పం సమర్పయామి. ఇలాగా ఓం మహాగణపతాయ నమః మూడు సార్లు. ఆవానం సస్థానం సమర్పయామస్తు. ఇదం జగత్యైస్సదేవాభ్య మహాగణపతిం దేవతాభ్య ఆహ్వాన ప్రక్రియం దేవతాభ్య నమో గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అదోక్ష జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరాయ నమః, వాసుదేవాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే దేవతాభ్య నమో నమః. కుంకుమే నమః. గర్భాయ నమః, అరుంధతీ వశిష్ఠాభ్యే నమః, నవగ్రహపాలభ్యదేవతాయ నమః, అష్టదిక్పాలక దేవతాయ నమః.
జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, దుర్గా దుర్గా, జై జై దుర్గా, భవాని దుర్గా, జై జై దుర్గా, శంకరి దుర్గా, జై జై దుర్గా, సాగర దుర్గా, జై జై దుర్గా, మాయమ్మ దుర్గా, జై జై దుర్గా, మా తల్లి దుర్గా, జై జై దుర్గా, నవ్వుల దుర్గా, జై దుర్గా, మరడమ్మ దుర్గా, జై జై దుర్గా, మంకినమ్మ దుర్గా, జై జై దుర్గా, కాలమ్మ దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై కాళీ, జయ జయ కాళీ, జై చండి, జయ జయ చండి, చల్లని తల్లి, చల్లని తల్లి, చక్కని తల్లి, చల్లగా చూస్తే ఎందున్నావు, ఏడున్నావు, కొండల్లోన కోనల్లోన నిన్నే నమ్మి కరుణించమ్మా, కాపాడమ్మా. తప్పులు ఉంటే మెట్టు మెట్టుకు, మెట్టు మెట్టుకు తోడుండమ్మా. కృష్ణా స్నానం, కృష్ణా స్నానం, ఓం కాళీ మాతావే, ఆ శ్రీ కనక దుర్గావే, ఆ జగములు ఏలే, జగములు ఏలే, జగన్మాతవే, జగన్మాతవే, లోకములేలే, లోకమాతవే, చిన్ని చిన్ని దుర్గమ్మ, చిన్ని చిన్ని దుర్గమ్మ, చిన్నారి దుర్గమ్మ, భలే భలే దుర్గమ్మ, బంగారు దుర్గమ్మ, భలే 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 దుర్గమ్మ, అదిగదిగో దుర్గమ్మ, అదిగదిగో దుర్గమ్మ, ఇదిగిదిగో దుర్గమ్మ, జై భవాని మాతావే, అమలగన్న అమ్మవే, ఆది పరాశక్తివే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకివే, హంస సింహవాహినివే, జై భవాని మాతావే.